గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మొన్న మీకు అక్షయ తృతీయలో ఏం చేయాలి, ఏం ఆచరించాలి, ఎందుకోసం ఇలాంటి పండుగలు అన్న విషయం గురించి విపులంగా చాలా వివరంగా వీడియో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు, తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఆ వీడియో చూసి తెలుసుకోగలరు. చక్కగా అక్షయ తృతీయ రోజున మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. సాంప్రదాయంలో ఎప్పుడు కూడా ఒక దేవతకి పూజ చేయడము కుదరదు. లక్ష్మీదేవిని నారాయణుడితో కలిపి ఆరాధించండి, పార్వతీదేవిని పరమశివుడితో కలిపి ఆరాధించండి, శివుడిని పార్వతీతో కలిపి ఆరాధించండి, వెంకటేశ్వర స్వామిని లక్ష్మితో కలిపి ఆరాధించండి. గృహస్థ జీవితంలో భార్యాభర్తలు ఉంటున్నప్పుడు చక్కగా దంపతులనే పూజించాలి. లక్ష్మీనారాయణులను, శివపార్వతులను ఇలా ఆరాధించుకోవాలి. ఏదో గణపతి, ఆంజనేయ స్వామి లాంటి వారు ఉన్నా వాళ్ళకి మామూలుగా పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవి చక్కగా పూజ చేసుకోండి. ఒక కొత్త నీళ్ళ కుండ తెచ్చుకొని పెట్టుకోండి. దానిలో నీళ్లు పోయడానికి ఏదైనా ఆవాహన పద్ధతులు ఉంటాయా నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఏ ఆవాహన అవసరం లేదండి. జలరూపమైన లక్ష్మిని ఆ కుండలో పోసేసి చక్కగా ఒక నమస్కారం చేసుకోండి. ఆ పసుపులు రాసి కుంకాలు పెట్టి అవే ఏమీ అవసరం లేదు. అలాగే పశువులు పక్షుల కోసం నీళ్ళు ఏర్పాటు చేయండి. మీరు ఉంటున్న చోట వరండాలోను కిటికీల దగ్గర చక్కగా చిన్న చిన్న మట్టి మూకుళ్లలో నీరు పోసి పెట్టేస్తే పాపము దాహంతో ఉన్న పక్షుల నీరు తాగుతాయి. అది ఎంత పుణ్యము అంటే మాటల్లో చెప్పలేమండి. అసలు ఆ గొప్ప గొప్ప అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యాలు వస్తాయి. నోరు లేదు, నీరు దొరకవు, ఎక్కువ దూరము చిన్న చిన్న పిట్టలో పక్షులు ఎగరలేవు, దాహం వేస్తూ ఉంటుంది. ఎగరాలంటే రెక్కల్లో శక్తి కావాలి, పైగా ఆకాశంలో ఎగురుతాయా, వాటికి ఎండ ఎక్కువ తగులుతూ ఉంటుంది. దాహానికి చాలా పక్షులు చచ్చిపోతూ ఉంటాయి కింద రాలిపోయి. అలాంటి పక్షుల కోసం చక్కగా ఇంత నీళ్ళ మూకుడులో నీళ్లు పోసి కిటికీల దగ్గర, వరండాలోను, డాబాల పైన, బాల్కనీలో పెట్టారంటే చక్కగా పక్షులు నీరు తాగి ఎగిరిపోతాయండి. ఎంత పుణ్యం! వాటిలో ఉండే ఆ ప్రాణం, ఆ ఆత్మ ఎంత ఆనందిస్తుంది. ఆ ఆశీర్వచనం తరతరాలు మీ ఇంటి పైన, మీ కుటుంబం పైన, మీ పైన ఉంటుంది. కాబట్టి చక్కగా అలాంటి పనులు చేయండి. అలాగే కాస్త గ్రామాలు, అలాగే ఇంటి ముందు స్థలము ఉన్నవాళ్ళు, గ్రామాల్లో ఉండేవాళ్ళు, మీ ఇళ్ళ ముందు కాస్త స్థలము, రోడ్డు ఉన్నవాళ్ళు, అనుకూలంగా ఉన్నవాళ్ళు నీళ్ల తొట్టె, నీళ్ళ బకెట్ లాంటి వాటిలో కాస్త నీళ్లు తీసుకొని అలాగా మీ మెయిన్ గేట్ దగ్గర పెడితే కుక్కలు, పిల్లులు, పశువులు అలాంటివి కూడా నీరు దొరకనివి నీరు తాగుతాయి. ఆ జంతువులకు కూడా ఆ దప్పిక, దాహం బాధ తీరుతుంది. మీ ఇంటి ముందు నీరు తాగి ఆనందంగా పెడుతున్నాయి అంటే వాటికి నోరు లేకపోయినా మీ కుటుంబాన్ని, వంశాన్ని ఆశీర్వదించిపోతున్నాయి అని అర్థం చేసుకోవాలి. చక్కగా ఈ వేసవి గ్రీష్మ ఋతువు అంతా కూడా జలయజ్ఞము చెయ్యండి. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కుండలో చల్లటి నీరు ఇవ్వండి, మజ్జిగ ఇవ్వండి. మీకు ఇంకా శక్తి ఉంటే పానకమో షర్బత్తో కలిపి ఇవ్వండి. ఎవరైనా సరే ఈ వేసవిలో అన్నం పెడితే లేదంటే బిర్యానీలు పెడితే సంతోషిస్తారో లేదో తెలియదు, కానీ గ్లాసుడు నీళ్ళు, జ్యూసో, షర్బతో ఇచ్చేస్తే తాగి అమ్మాయ్యా ప్రాణం కుదుట పడిందిరా బాబు, ఎంత దాహం ఎంత దాహం, బయట ఎంత వేడిగా ఉందో అంటారు. మరి అన్ని ప్రాణాలు మన చేత్తో ఇచ్చిన నీళ్ల వల్ల షర్బత్ వల్ల కుదుట పడుతున్నాయంటే ఆ పుణ్యం అంతా మనకే కదా. అలాంటి అవకాశాలు దయచేసి పోగొట్టుకోకండి. పైగా ఇవి ఇవ్వడానికి ఖర్చు కూడా పెద్దగా ఏమీ కాదు. బంగారాలు కాదండి కొనాల్సినవి. ఇలాంటి చక్కగా మన ఋతువుల్లో ఏ ఏ ధర్మాలు మనం మనుషులు ఉండి చెయ్యాలో ఆలోచించి ఆయా ఋతువుల్లో ఆయా ధర్మాలు ఒక యజ్ఞంలా ఒక పూజలా భావించి చేయడమే తపస్సు కింద పరిగణించబడుతుంది. మీకు చక్కగా శక్తి ఉన్న వాళ్ళు బంగారాలు వజ్రాలు కూడా కొనుక్కోండి. కానీ అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే అది అక్షయంగా పెరిగిపోతుంది అనేది ఎప్పుడూ అత్యాశ. అత్యాశకు అంతుందా? ఆ అత్యాశ నీకేమైనా పారమార్థికమైన ఫలాన్ని కలిగిస్తుందా? అక్షయ తృతీయ రోజు నుండి మీరు ఈ గ్రీష్మ ఋతువుల్లో ఎవరికైనా కూడా గ్లాసుడు నీళ్ళు ఇస్తే అక్షయంగా జలదానం చేసిన పుణ్యం వస్తుంది. అవి పాప నోరు లేని పశువులకి, పిట్టలకి, పక్షులకి చేస్తే ఇంకా అసలుకి వందల రేట్లు ఎక్కువ పుణ్యం వస్తుంది. అలాంటి పుణ్యాన్ని సంపాదించుకోవాలి. మన శరీరం వదిలిపెట్టిన తర్వాత పరలోకాలకి ప్రయాణం చేస్తుంటే ఆ లోకాలన్నీ చీకటిగా ఉంటాయట. ఈ ఆత్మకి దారి కనపడదు. మరి దారి ఎలా కనపడుతుంది? మనం ఏమనుకుంటాం, ఏం కనపడటం లేదు, కళ్ళు పొడుచుకున్న ఒక టార్చ్ లైట్ చేతిలో ఉంటే బాగుండు అనుకుంటాం కదా. ఆ టార్చ్ లైట్ ఏమిటో తెలిసినా మనము బ్రతికి ఉన్నప్పుడు చేసిన ధర్మము, చేసిన పుణ్యము, చేసిన దానము, చేసి చూపించిన మానవత్వము, చేసిన మంచి పనులు ఏమైతే ఉంటాయో ఇవే మనం పరలోక యాత్ర చేసేటప్పుడు ఒక లైట్లా కనపడుతూ ఉంటాయి. మనము ఎంత చేసామో అంత చిన్న లైట్ కనపడుతుంది. కొంచెం పుణ్యం చేసుకుంటే కొంచెమే వెలుతురు కనపడుతుంది. ఎక్కువ చేసుకున్న వాళ్ళకి ఎక్కువ వెలుతురు కనపడుతుంది. ఎక్కువ వెలుతురు ఉన్నప్పుడు ప్రయాణం చేయడం చాలా తేలిక. చాలా తక్కువ వెలుతురులో లేదంటే అసలు అంధకారంలో ప్రయాణం చేయగలమా? భయపడమా చెప్పండి? కాబట్టి మనం రేపు శరీరం విడిచిపెట్టి వెళ్ళే వేరే లోకాలకు వెడుతూ ఉన్నప్పుడు దారి చూపించే ఒక దీపము లాంటిది మనం చేసుకున్న పుణ్యం. ఇది గుర్తుంచుకోవాలి. అలాగే ఈ రోజున పరశురామస్వామి జయంతి కూడా. పరమ దుర్మార్గులై ప్రజలను నానా రకాలుగా పీడిస్తూ పన్నులు వేసి ప్రజలపైన పన్నుల భారం ఉంచి నానా రకాలుగా ప్రజల్ని బాధపెట్టి వాళ్ళని ఏడిపిస్తూ ఉంటే ఆ క్షత్రియులందరినీ సంహారం చేయాలని పరమాత్ముడైన శ్రీమన్నారాయణుడు పరశురాముడుగా ఆవిర్భవించి ఇరవై ఒక్కసార్లు ఈ భూమండలం పైన దండయాత్రలు చేసి పాపాత్ములైన క్షత్రియులందరినీ చంపిపడేశాడు. వాళ్ళ రక్తాలతోటి ఐదు చెరువులు, చెరువులు అంటే ఇప్పుడు మనం చూసే చెరువులు లాంటివి కాదండి, ఐదు పెద్ద చెరువులు నిండిపోయి ఐదు చెరువులు నిండిన ప్రదేశము పంజాబ్. పంచ ఆప, పంచ అంటే ఐదు, ఆపములంటే చెరువులు, ఐదు రక్తంతో నిండిన చెరువులు పంచ ఆప అనే దానికే తర్వాత పంజాబ్ అని పేరు వచ్చింది. ఇప్పటికి కూడా భూమి మీద సిక్కులకి అంతే పౌరుషం, తిరగబడతారు, తాట తీస్తారు. కానీ మనము పరశురాముడికి అధికంగా పూజలు చేయడం సాంప్రదాయంలో కనపడుతూ పరశురాముడికి ఎక్కువ దేవాలయాలు కూడా లేవు. అంటే ఏవో ఉన్నాయి కానీ చాలా తక్కువ ఉన్నాయి. కారణం ఏమిటంటే రామచంద్ర స్వామి వారి అవతారం వచ్చినప్పుడు త్రేతాయుగంలో పరశురాముడు శివధనుర్భంగం అయిపోయిన తర్వాత కోపంగా రాముడి దగ్గరికి వస్తాడు. అప్పుడు రామచంద్రస్వామి తాను నారాయణుడనని పరశురాముడికి చూపించి పరశురాముడిలో ఉన్న శక్తిని, ఆ మహత్వాన్ని మొత్తం కూడా రామచంద్రుడు తనలోకి లాగేసుకుంటాడు. అప్పుడు ఏమవుతుందంటే పరశురాముడిలో ఉండే ఆ నారాయణ తత్వం అనేది పోతుంది. పరశురాముడు తపస్సు చేసుకోవడానికి వెళ్తాడు. ఈ కారణానికి ప్రత్యేకంగా మనం పరశురాముడికి దేవాలయాలు కట్టించి పూజలు చేయము. అంటే ఒక పర్టిక్యులర్ ఒక పని కోసం ఆ అవతారం వచ్చింది, ఆ పని పూర్తి అయిపోయిన తర్వాత ఆ పరశురామ అవతారంలోని తేజస్సు మొత్తం కూడా రామచంద్రుడు లాగేసుకున్నాడు. రాముడిలోకి ఆ తేజస్సు అంతా వెళ్ళిపోయింది. కాబట్టి మనము రామచంద్రుడు వారికి పూజ చేస్తాము, రామాయణం చదువుకుంటాము, రామనామానికి మహత్వం ఉంది కాబట్టి రామనామం చేసుకుంటాము. మామూలుగా పరశురాముడు ఇప్పుడు ఫోటో తీసుకొచ్చి లేదా విగ్రహం తీసుకొచ్చి పూజ చేయాలి అనే ఆలోచన కాకుండా చక్కగా పరశురామావతార ఘట్టం ఉంటుంది, భాగవతంలో ఉంటుంది, అలాగే రామాయణంలో కూడా కనపడుతుంది. వాటిల్లో నుండి ఆయా ఘట్టాలు చక్కగా ఈరోజు అనుసంధానం చేసుకోండి. ఎంతో పుణ్యము, తెలియని విషయాలు తెలుస్తాయి. ప్రతి పండుగకి కూడా కాసేపు పురాణ కాలక్షేపం చేయాలి, గ్రంథాలు తీసి చదవాలి అంతే. ఈరోజు ఏ ఫోటో తీసుకొద్దాము, ఆ ఫోటోల కోసం పరిగెత్తుకుంటూ వెళ్దాము, ఫోటో పెట్టి పూజ చేద్దాము కాదు. ఉన్న ఫోటోలకి విగ్రహాలకి పూజ చేసుకోండి. కాసేపు గ్రంథం తీసి ఆయా అవతార ఘట్టాల గురించి చక్కగా చదువుకోండి, తెలుస్తుంది. పిల్లలకు కూడా తెలియజెప్పండి. అలాగే సింహాచలంలో కూడా చందనోత్సవం జరుగుతుంది. స్వామి నరసింహస్వామి వారు కనుక, అందులోనూ వరాహ నరసింహస్వామి వారు కనుక ఎప్పుడు కూడా స్వామికి వేడి తగ్గి కూల్గా ఉండటానికి, ఆ స్వామి ఉగ్రతా తేజస్సు తగ్గించడం కోసము చందనంతో లేయర్లు వేసి చందనం పూర్తిగా పొలిమి ఉంచుతారు. అది గ్రీష్మ ఋతువులో ఎప్పుడు రోజు పూసే ఆ గంధానికి కాస్త గుణం తగ్గిపోయి ఉంటుంది కదా. గంధం అరగదీసి రాస్తూ ఉంటాం లేయర్స్ లేయర్స్గా. ఎన్నాళ్ళు గంధంలో ఆ ఎసెన్స్ ఉంటుంది కాబట్టి దాన్ని అక్షయ తృతీయ రోజున గంధం అంతా కూడా ఒలిచి అభిషేకం చేసి కొన్ని గంటల పాటు స్వామివారి నిజరూప దర్శనం చూపిస్తారు. ఆ తర్వాత మరలా ఈ అర్చక స్వాములందరూ కలిసి గంధం బాగా అరగదీసేసి దట్టంగా గంధం పట్టిస్తారు. మరలా తర్వాత అక్షయ తృతీయ రోజునే గంధం ఒలుస్తారు. ఆ కార్యక్రమం ఉంటుంది కాబట్టి అటువైపున వాళ్ళు, ఉత్తరాంధ్ర వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు చాలామంది వెళ్ళి సింహాచలం స్వామి దర్శనం చేసుకుంటారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని చక్కగా ఇంట్లో కూడా నరసింహస్వామి వారికి నమస్కారం చేసుకోవచ్చు. ఆయన లేకపోతే వెంకటేశ్వర స్వామి వారికి చేసుకోవచ్చు. ఎలాగో లక్ష్మీదేవికి పూజ చేస్తున్నాం కాబట్టి ఆమె పక్కన ఎలాగో నారాయణుడు ఉంటాడు కాబట్టి ఆయనే పరశురామస్వామి, ఆయనే నరసింహస్వామి. వారిని స్మరించుకుంటూ ఆ విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామి ఫోటో చూసుకుని దండం పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ వీళ్ళందరి ఫోటోల కోసం దుకాణాలకు పరిగెత్తాల్సిన పని లేదు. మనసు చాలా ప్రధానమైనది. ఆ విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామి ఫోటో చూసుకొని అవతారాలన్నిటినీ కూడా చక్కగా స్మరించుకొని భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా నమస్కారం చేసుకుంటే వారికి పూజ చేసిన పుణ్యం ఎలాగో దక్కుతుంది. కాబట్టి ఇలాంటి పండగలు ఏమొచ్చినా కూడా ఈ ఋతువులను అనుసరించి, మాసాలను, బయట వాతావరణాన్ని అనుసరించి పది మందికి పనికొచ్చే ప్రయోజనకరమైన పనులు చేసి కృష్ణార్పణం లేదా ఈశ్వరార్పణం, నారాయణార్పణం అనుకోవడం వలన చక్కగా అధికంగా ఫలం కలుగుతుంది. చేసిన మంచి లేదా పుణ్యకర భగవదర్పణము చేయడం వలన విశేషమైన పుణ్యం కలుగుతుంది. అలా కాకుండా ఈ రోజు సాయంత్రం లోపల ఎలా అయినా బంగారం కొనేయాల్సిందే, కొనకపోతే ఎలాగా ఇరుగింట్లో వాళ్ళు పొరుగింట్లో వాళ్ళు కొంటున్నారు కదా అనేసేసి ఇంట్లో ఆ బంగారం కోసం ఇంట్లో గొడవలు, అల్లర్లు, ఈ ఎండల్లో బంగారపు షాపులకు పరుగులు పెట్టాలు, అక్కడ నచ్చిన డిజైన్లో ఇంకోటి ఇంకోటి దొరకలేదు అనేసేసి అదొక బాధ. ఇలాంటి పనులు చేసేసి పుణ్యతిథులు వృధా చేసుకోకండి. కుదిరిన వారు ప్రశాంతంగా కొనుక్కోండి, దానికి అక్షయ తృతీయకి సంబంధం ఏమీ లేదు. కుదరని వాళ్ళు మేము కొనుక్కోలేకపోయామని బాధ అక్కర్లేదు. ఎందుకంటే ఈ బంగారాలు, వజ్రాలు, వైఢూర్యాలు ఎప్పుడు కూడా పరమార్థాన్ని ప్రసాదించేవి కాదు, భౌతికమైన విషయాలు. నాలుగు రోజులు అనుభవిస్తాము, ఐదో రోజు ఎక్కడే వదిలిపెట్టి వెళ్ళాల్సిన విషయాలు. కాబట్టి అతిగా ఆలోచనలు మానేసి చక్కగా అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవిని, నారాయణుడిని ఆరాధించండి. నారాయణ స్వరూపాలైన పరశురాముడిని, నరసింహస్వామి వారిని స్మరించుకోండి. చక్కగా భాగవతము, రామాయణాది గ్రంథాలు చదువుకోండి, పిల్లలకి నేర్పండి, పది మందికి మంచినీరు పంచిపెట్టండి, జలయజ్ఞము చేయండి. మీ కుటుంబాలకు, వంశాలకు, మీ పిల్లలకు సకల శుభాలు కలుగుతాయి. అందరికీ ఇంకొకసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.